Siddipet జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామంలో మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు కోలాహలంగా ప్రారంభమయ్యాయి. గ్రామంలోని ఆడపడుచులంతా రంగురంగుల పూలతో అందమైన బతుకమ్మలను పేర్చారు. అందరూ ఒక్కచోటికి చేరి గ్రామంలోని ప్రధాన కూడళ్ల వద్దకు తెచ్చి ఉయ్యాల పాటలతో ఆడి పాడారు. గ్రామంలో బతుకమ్మ సంబరాలు మొదలవడంతో చిన్న పెద్ద అంతా హర్షం వ్యక్తం చేశారు. మట్టిని బొడ్డెమ్మగా రంగురంగుల పూలను పేర్చి బతుకమ్మగా కొలిచే సాంప్రదాయం భారతీయులుగా మనకే దక్కిందని మహిళలు హర్షం వ్యక్తం చేశారు. బతుకమ్మ ఆటలు ముగిసిన అనంతరం సమీప చెరువులో ఎంగిలిపూల బతుకమ్మ గంగమ్మ ఒడికి సాగనంపారు.
తెలంగాణ ప్రాంతంలో సుమారు రజాకార్ల పాలన నుంచి క్రితం నుంచి వచ్చిన బతుకమ్మ ఉత్సవాలు అనేవి పది రోజులు జరుపుకోవడం జరుగుతుంది. మొట్టమొదటి రోజు ఈరోజు పెత్తరామావాస్య అంటారు. సద్దుల బతుకమ్మ వరకు తొమ్మిది రోజుల వరకు వివిధ రకాల బతుకమ్మ రూపములతోటి వివిధంగా తీసుకుపోయి ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ఆడపడుచులందరినీ తల్లిదండ్రులు పిలుచుకొని మరియు కోడళ్ళు ప్రతి ఒక్కరు జరుపుకొని దీనికి మన భారతదేశానికి ఆదర్శంగా ఉండడానికి బతుకమ్మ ఉత్సవాలను జరుపుకోనికి తంగేడు పువ్వులు, గునుక పువ్వులు, నానా రకాల పువ్వులతోటి తెచ్చి తల్లిదండ్రులకు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆడపిల్లల దీవెన ఉంటుంది కాబట్టి మరియు కోడళ్ళు అందరూ కలిసి ఈ ప్రతి పల్లె మారుమూల ప్రాంతంలో కానీ జరుపుకుంటారు కాబట్టి అదేవిధంగా మా సిరిసినగండ్ల గ్రామంలో కూడా జరుపుకోవడం జరుగుతుంది.
ప్రజలు ఎంతో ఘనంగా జరుపుకునే, సంవత్సరానికి ఒకసారి జరుపుకునే బతుకమ్మ పండుగ ప్రారంభమైంది. అలాగే మా ఊర్లో కూడా ఆడపడుచులు తమ పుట్టింటికి వచ్చి ఎంతో ఘనంగా ఈ బతుకమ్మ పండుగను ప్రారంభించుకున్నారు. ఇవాళ మొదటి రోజు. అలాగే ఈ తొమ్మిది రోజుల పాటు కూడా ఎంతో ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్న జరుపుకుంటున్నారు. అలాగే అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.